karkataka rasi వారు ఒక స్త్రీ పరిచయం కారణంగా నెంబర్ 1గా ఎదుగుతారు. జనవరి 10వ తేదీ మీ జీవితంలో అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఊహించని రాజయోగం మీకు పట్టబోతూ ఉందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ karkataka rasi వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, జనవరి 10వ తేదీన వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఎటువంటి పరిణామాలు వీరు చూడబోతున్నారు, వీరి జీవితం ఏ విధంగా మారబోతూ ఉంది, అన్నీ కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి ఫోన్ నంబర్ 8185066725. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి karkataka rasi వారి గురించి తెలుసుకుందాం. పునర్వసు 4వ పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలలో జన్మించినటువంటి వారు కర్కాటక రాశికి చెందుతారు. ఎండ్రకాయ లేక పీత అనబడే జలచరము ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి రాశి చక్రములో 4వ రాశి. ఈ రాశికి రాశి అధిపతి చంద్రుడు. చంద్రుడు మనఃకారకుడు కావున వీరి మనస్తత్వం అనేది చాలా సున్నితంగా ఉంటుంది. మంచి పనులు చేయాలి అనేటటువంటి తపన కూడా వీరిలో అధికంగా ఉంటుంది. వీరు మంచి వినయ విధేయతలు కలిగి ఉండడం చేత చాలామంది స్నేహితులు ఉంటారు. వీరికి భోగాలు అనుభవించే అవకాశాలు కూడా అధికంగానే వస్తాయి. ఈ karkataka rasi రాశి చక్రంలో 4వది. అలాగే చరరాశి అనగా ఈ రాశి వారి ఆలోచనలు ఎప్పటికప్పుడు వేగంగా మారిపోతూ ఉంటాయి. ఈ రాశి వారు అందరి చేత గౌరవింపబడేవారుగా ఉంటారు. ఆధ్యాత్మిక మత విశ్వాసాలు ఉంటాయి. సమాజ సేవ పట్ల చాలా ఆసక్తిని కూడా వీరు కలిగి ఉంటారు. సాధు జీవితం గడుపుతారు. ధనం దానంతట అదే వీరి వద్దకు వచ్చి చేరుతుంది. ఈ రాశి వారిని నమ్మించి మోసం చేయటం చాలా సులభం. అయితే వీరు ప్రశాంతంగా ఆలోచిస్తే ఎదుటివారి మనోభావాలను సైతం ఇట్టే పసిగట్టేస్తారు.
కర్కాటక రాశి వారికి ఒక స్త్రీ పరిచయం కారణంగా వీరి జీవితం పూర్తిగా మారబోతోంది. జనవరి 10వ తేదీ మీ జీవితంలో రాసి పెట్టుకోవాల్సినటువంటి సమయం. ఆ రోజున వీరి జీవితంలో ఊహించని మార్పులు అయితే చూస్తారు. అన్ని విధాలుగా కూడా చక్కటి అనుకూలత అనేది కనిపిస్తుంది. వీరి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో కూడా మేలైన ఫలితాలు చూస్తారు. అనుకూల ఫలితాలు అయితే ఉంటాయి. స్థిరమైన నిర్ణయాలు చాలా మంచిని సాధించడానికి సహాయపడతాయి. బంధువులతో ఆనందకరమైన క్షణాలు గడుపుతారు. కొత్త వస్తువులను కొనుగోలు చేస్తారు. ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. పంచముఖాంజనేయ స్తోత్ర పారాయణం శుభప్రదం. సృజనాత్మక ఆలోచనలు మీ యొక్క విజయానికి పునాది వేస్తాయి. ఆశావాద దృష్టితో పనిచేయడం ద్వారా అభివృద్ధి ఉంటుంది. ఆర్థిక పరంగా కొత్త అవకాశాలు ఏర్పడతాయి. కుటుంబ సౌహార్దం మెరుగవుతుంది. పట్టుదలతో మీ లక్ష్యాన్ని చేరుకుంటారు. గురుగ్రహ ప్రభావం మీకు అదృష్టాన్ని కూడా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. అనుకున్నది కూడా దక్కుతుంది. కుజగ్రహ శ్లోకం చదువుకుంటే అన్ని విధాలుగా కూడా చక్కటి ఫలితాలు అయితే మీకు కలుగుతాయి అని చెప్పడంలో సందేహం లేదండి. ఇక కర్కాటక రాశి వారి గుణగణాలు ఏ విధంగా ఉంటాయి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే కనుక కర్కాటక రాశి వారికి చురుకుతనం అధికంగా ఉంటుంది. అయితే దీని అందు కూడా ఒక స్థిరమైన అభిప్రాయం వీరికి ఉండదు. ఎవరితో కలిసి ఉంటే వారి స్వభావమునకు తగ్గట్టుగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. వీరికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. చిన్నతనమున జరిగిన సంఘటనలో కలిసి తిరిగినటువంటి మనుషులను కూడా వీరు స్పష్టంగా గుర్తుంచుకుంటారు. అయితే వీరిలో ఉన్న ప్రధాన లోపం ఏ పనిని కూడా సొంతంగా చేసుకోలేరు. అయితే వేరొకరి ప్రోత్సాహం ఉంటే ఎంతటి ఘన కార్యములనైనా సరే వీరు చేయగలుగుతారు. వీరికి నచ్చిన వారి కోసం వాళ్ళ సంపదను, ధనాన్ని, వస్తు సంపదను, తమ సమస్తాన్ని కూడా వీరు సమర్పించుకుంటారు. వీరు ఎక్కువగా ప్రయాణం చేసే వృత్తులు యందు స్థిరపడతారు. అనగా వాహనములపైన, నౌకలపైన, విమానములపైన, రైలు బండ్లపైన తిరిగే వృత్తుల్లో వీరు చక్కగా రాణిస్తారు. టూరింగ్ ఏజెంట్లు, టూరిస్టు సంఘ నిర్వాహకులు, ఔషధము ఏజెంట్లు, ప్రచారం చేయవారు కాను నైపుణ్యాన్ని వీరు ప్రదర్శిస్తూ ఉంటారు. నీటిపైన ఎగుమతి దిగుమతి వ్యాపారాలు, ధాన్యము, వస్త్రములు, తినుబండారములు, పానీయములు వ్యాపారములు వీరికి చక్కగా కలిసి వస్తాయి. ఈ కర్కాటక రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో జరగబోయే పూర్తి పరిణామాలు చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుందండి. మీరు ఇప్పటి వరకు కూడా పడిన కష్టాలకి ప్రతిఫలం దక్కుతుంది. మీరు చాలా డబ్బు అనేది సంపాదిస్తున్నట్లు మీకు ఈ సమయంలో అనిపిస్తుంది. కానీ మీరు ఏమీ కూడా పొదుపు చేయలేరు. షేర్ మార్కెట్ లేదా ఏదైనా సరే లాభదాయకమైన పథకంలో పెట్టుబడి పెట్టడం ముందుగా మానుకోవాలి. ఈ కాలంలో చేసిన పెట్టుబడులు మీకు నష్టాన్ని కలిగించే విధంగా ఉంటాయి. కనుక మీరు జాగ్రత్త పడాలి. మీరు మీ యొక్క డబ్బును చాలా తెలివిగా ఖర్చు చేయాలి. మీ సంబంధాలలో కొన్ని హెచ్చుతగ్గులు కూడా ఉండాలి. 2025 చివరి నెలలు మీ జీవితంలో అత్యంత కష్టతరమైన సమయాలలో ఒకటి. మీ యొక్క వైవాహిక జీవితంలో కొన్ని విభేదాలు ఉండవచ్చు. మీ భాగస్వామి మిమ్మల్ని అర్థం చేసుకోలేరని మీరు భావించవచ్చు. ఈ సమయాల్లో మీకు మరియు మీ జీవిత భాగస్వామికి మధ్య దూరం పెరగకుండా మానుకోవాలి. ప్రయత్నం చేయండి. మొత్తం మీద ఈ సంవత్సరం కర్కాటక రాశి వారికి చాలా కష్టతరంగా ఉంటుందని చెప్పడంలో సందేహం లేదు. విద్యారంగంలో మీరు విజయం సాధించాలి అంటే ప్రతి సోమవారం శివునికి గంగాజలంతో అభిషేకం చేయాలి. ఇలా చేయడం వల్ల మీ కెరియర్ పురోగమిస్తుంది. ఈ రాశి వారి వార్షిక జాతకం చూసుకున్నట్లయితే మీరు మీ జీవితంలో చాలా హెచ్చుతగ్గులు అనేవి ఈ సమయంలో చూస్తారు. 2025 సంవత్సరం ప్రారంభం మీకు చాలా బాగుంటుంది. మీరు డబ్బు సంపాదించడానికి అనేక బంగారపు అవకాశాలు పొందుతారు. మీ ఆర్థిక స్థితి కూడా చాలా బలంగా ఉంటుంది. మీరు వివిధ మార్గాలలో డబ్బు సంపాదించడానికి అవకాశం పొందుతారు. దేవగురువు బృహస్పతి యొక్క శుభ దృష్టి మీ యొక్క వ్యాపారానికి 4 రెట్లు విజయాన్ని అందిస్తుంది. పెట్టుబడులకు ఇది గొప్ప సమయం. మీరు బడ్జెట్ను ప్లాన్ చేయండి. మీరు ఫ్రీలాన్సర్ లేదా పార్ట్ టైం వర్క్ ద్వారా కూడా డబ్బులు సంపాదించవచ్చు. వ్యాపారస్తులు ఆర్థిక ప్రయోజనాలను పొందుతారు. మీరు మీ యొక్క వ్యాపారాన్ని విస్తరించాలనే ఆలోచనలు ఉన్నట్లయితే కనుక ప్రారంభ సంవత్సర కాలం కూడా మీకు చాలా ప్రయోజనాన్ని చేకూరుస్తుంది. ఈ రాశి వారికి 2025 తర్వాత పరిస్థితులు అనేవి మారుతాయి. మీరు ఆర్థికంగా నష్టపోయే అవకాశాలు ఉన్నాయి కాబట్టి తగిన జాగ్రత్తలు ముందుగానే తీసుకోవాలి. ఏదైనా సరే ఆర్థిక సమస్యల గురించి ఎక్కువగా అసలు చింతించవద్దు. లేకుంటే మీ యొక్క ఆరోగ్యానికి సంబంధించిన అనేక సమస్యలను కూడా మీరు ఎదుర్కొనాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. కావున జాగ్రత్త పడండి. karkataka rasi వారు ముత్యాన్ని ధరించాలి. దీనిని ధరించడం వలన అష్ట ఐశ్వర్యాలు, సకల సంపదలు కలుగుతాయి. ఈ karkataka rasi వారికి చిన్నతనమున జలుబు, దగ్గు, ఊపిరితిత్తులకు సంబంధించిన బాధలు కలగవచ్చు. వివాహానంతరం స్థూల శరీరం కూడా రావచ్చు. అలసట, ఆయాసము, దాహము, శ్వాసకోశ వ్యాధులు కలిగే అవకాశాలు కూడా వీరి జీవితంలో అధికంగానే ఉన్నాయి. వార్ధక్యమున మధుమేహము, రక్తపోటు, ఉదరము, జీర్ణకోశములకు సంబంధించినటువంటి వ్యాధులు, లివర్ వ్యాధులు కూడా కలిగే అవకాశం ఉంటుంది. కావున ఈ రాశి వారు తగిన ఆరోగ్య జాగ్రత్తలు తీసుకోవాలి. చూసారు కదండి, karkataka rasi వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.